ఏమైంది?
ఇవాళ మా బాస్ సినిమా రిలీజ్ అండి. ఎంత ట్రై చేసినా టికెట్లు దొరకలేదండి. మీరు జర్నలిస్ట్ కదా, ఒక ఫోన్ చేస్తే టికెట్లు ఇచ్చేదని బాల్ గారు చెప్పాడండి. ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, please madam, please madam.
Chandu, ఇక్కడ సిచ్యువేషన్ ఏంటో తెలుసా?
మీరు నా సిచ్యువేషన్ అర్థం చేసుకోవట్లేదండి. ఎంత ఎమర్జెన్సీ అండి, అవతల షో కూడా చచ్చిపోతానండి.
ఎన్ని టికెట్లు కావాలి?
ప్లీజ్ ఒక్కటి సార్, ఒక్కటి సార్.
ఒకటి చాలా. ఇదిగో ఈ బ్యాగ్ వేసుకొని నా అసిస్టెంట్ అని చెప్పి నా వెనకాల వచ్చే సినిమా చూపిస్తాను నీకు.
ఎక్కడ సార్?
ప్రెస్కు షో.
అయ్యో ఫ్రెష్ అంటే మూర్తి గారు ఫ్యాన్స్ కదండి, ఫస్ట్ షో చూడకపోతే తల తీసేసినట్టు ఉంటుంది.
ఇక్కడే ల్యాబ్లో. అవి అక్కడ ఆల్రెడీ తీశారు. చూడండి మేడం, ఫేస్కి లైట్ లేదు.
మీరిక్కడ చూసుకోండి, ఏసీపీ వచ్చారు, వెళ్ళి కలిసి వస్తా.
Okay madam. ఇదిగో, భయపడ్డావా? శవాన్ని చూసి భయపడక్కర్లేదు. శవం మర్డర్లు మానభంగాలు చేయదు. ఈ చుట్టూ ఉన్నారు చూసావా జనాలు.